హరిత దీపావళి చేసుకోవాలని న్యాయస్థానాలు కోరినా, కాలుష్య వ్యాప్తిని అరికట్టేందుకు అంతా కలిసి రావాలని ప్రభుత్వాలు పిలుపునిచ్చినా ఆరు నెలల్లో వచ్చే కాలుష్యాన్ని కొన్ని గంటల్లోనే వ్యాప్తి చేయడం మాత్రం ఆగడం లేదు. కానీ కృష్ణా జిల్లా గూడవల్లిలో పొట్లూరి, కోనేరు, జొన్నలగడ్డ కుటుంబాలు, వారి సన్నిహితులు మాత్రం అచ్చమైన దీపావళి పండుగను ఏళ్ల తరబడి జరుపుకుంటున్నారు. మట్టి ప్రమిదలో వెలిగించే దీపం ఎంతో శుభకరమని, పండుగ రోజున ఇళ్లంతా దీపాలతో నిండిపోతే ఆ ఆనందమే వేరంటున్నారు. ఎంతసేపు బాణాసంచా పేల్చినా అంతటి ఆనందం, ఆహ్లాదం రాదంటున్నారు. అందుకే అంతా కలిసి మట్టి ప్రమిదల్లో నూనె దీపాలు వెలిగించారు. సామూహికంగా కోలాటం ఆడారు. దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించటం హిందూ సంప్రదాయం. ధనలక్ష్మిని పూజిస్తే దారిద్ర్యం నుంచి ఉపశమనం కలుగుతుందని ప్రజల నమ్మకం. అందుకే సామూహికంగా లక్ష్మీదేవి పూజ చేశారు. ఏటా పొట్లూరి సాంబశివరావు ఇంట ఘనంగా జరిగే దీపావళి వేడుకల్లో ఈసారి వీధివాసులంతా భాగమయ్యారు. ముందస్తు దీపావళి వేడుకలను కలిసి జరుపుకున్నారు. దీపాలతో నిజమైన దీపావళి పండుగను ఆస్వాదించిన గూడవల్లిలోని ఈ కుటుంబాలు ఒకరి నుంచి ఒకరు స్ఫూర్తి పొందుతూ ఏటికేడు దీపాల సంఖ్యను రెట్టింపు చేస్తూ వస్తున్నారు.
మా ఇల్లు ఇరవై రెండు సంవత్సరాలైంది కట్టి, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ దీపాలు వెలిగిస్తున్నామండి. కాలుష్యరహితంగా ఓన్లీ ప్రమిదలతో చేయాలనేది ఒక సంకల్పంతో మేము ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాము. ప్రతి సంవత్సరం వెయ్యి దీపాలు వెలిగిస్తామండి. వెయ్యి దీపాలు ఎందుకు అంటారు ఏంటంటే ఆ నిండుదనానికి లెక్క సరిపోతుందండి. ముందు ముందు మన తరాల వారికి ఈ పండుగ గురించి తెలియజేయడం అనేది ఉద్దేశం అండి నా ఉద్దేశం.
దీపావళి ప్రతి సంవత్సరం ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఈ సంవత్సరం అందరినీ కలుపుకుని మా బజార్లో వాళ్ళందరూ సకుటుంబంగా చేసుకుంటున్నామండి.
దీపాలు వెలిగించడం వల్ల ఆక్సిజన్ ప్రబలి అనేక విధములైన వ్యాధులు కూడా నాశనమయ్యి దో దోమలు ప్రబలకుండా ఉంటాయి.
పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఇటువంటి దీపాలంకారానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను.
అతి మన పండుగల్లో అతి గొప్ప వెలుగువంతమైన ఆనందదాయకమైన పండుగ దీపావళి. అలాంటి దీపావళిని ఇక్కడ చేయడం అనేది, చేసి అది అందరికీ తెలియాలనే తపన చూపించడం అనేది చాలా గొప్ప విషయం.
అందరూ కలిసి అందరితో కలిసి సెలబ్రేట్ చేయడం చాలా బాగుంది. ఇందులో పార్టిసిపేట్ చేసేందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి.
తపాసులు, ఆ బాంబులు అవేమి పేల్చకుండా ఇలా మట్టి దీపాలతో ఇంటిని వెలుగుతూ వెలుగునిస్తూ పొల్యూషన్కి విరుద్ధంగా మేము హ్యాపీ దీపావళిని జరుపుకుంటున్నాం.
ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఊరంతా కలిసి ఈ పండుగ జరుపుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
పండగ అంటే ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడం కాదు, మన కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వాళ్ళు, వీధిలో వాళ్ళు అంతా కలిసి చేసుకుంటేనే పండగ అన్నమాట. ఇటువంటి పండగ చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ మధ్య అనుబంధాలు పెరుగుతాయి, చాలా సంతోషంగా ఉంటుంది. పర్యావరణ హితంగా చేసినటువంటి పండగల వల్ల చాలా శుభాలు కూడా జరుగుతాయి.
దీపావళి రోజు ఏ ఇంటిలో దీపాలు వెలుగుతాయో ఆ ఇంట్లో మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ప్రజలు విశ్వసిస్తారు. అందుకే ఈ రోజున దీపాల వరుసతో లక్ష్మీదేవికి నీరాజనాలు అందించాలని పండితులు సూచిస్తుంటారు.